హైదరాబాద్లో మళ్లీ ట్రాఫిక్ కష్టాలు మొదలయ్యాయి. గత కొంతకాలంగా ట్రాఫిక్ సమస్య నుండి తేరుకున్న హైదరాబాద్కు మళ్లీ ట్రాఫిక్ జామ్లు ఎదురవుతున్నాయి. గమ్యస్థానాలకు చేరుకోవడానికి వాహనదారులు ట్రాఫిక్లో గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ హైదరాబాద్ నగరంలో ప్రధాన రహదారులు వాహనాలతో కిక్కిరిసిపోయాయి. ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, మరోవైపు ప్రజాభవన్కు ప్రజలు తరలి వస్తుండటంతో తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిజానికి హైదరాబాద్లో రోజురోజుకు వాహనాల సంఖ్య పెరుగుతూ వస్తోంది. కోవిడ్ తర్వాత వాహనాల కొనుగోలు శాతం పెరిగింది. దీంతో రోడ్లపైకి వచ్చే వాహనాల సంఖ్య పెరిగింది. రోడ్లు వెడల్పు చేయకపోవడం, వాహనాలు పెరుగుతుండడంతో ట్రాఫిక్ జామ్లు పెరుగుతున్నాయి. వీటికి తోడు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండడంతో వాహనదారులకు తిప్పలు తప్పడం లేదు. అసెంబ్లీకి ముఖ్యమంత్రి, మంత్రులు వచ్చే సమయాల్లో ట్రాఫిక్ను ఆపడం, ఎమ్మెల్యేలు అసెంబ్లీ లోపలికి వెళ్లే సమయంలో అక్కడ ట్రాఫిక్ జాములు జరగడంతో దాని ఎఫెక్ట్ మిగిలిన ప్రాంతాల్లో కనబడుతోంది. అసలే ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లేవారు, IT ఉద్యోగులు ఇలా అందరూ ఒకేసారి రోడ్లపైకి వస్తుండడంతో వాహనాల సంఖ్య పెరుగుతోంది. అదే సమయంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడం, లోపలికి ప్రజాప్రతినిధులు వెళ్తుండటంతో కొంతమేర వాహనాలను ఆపాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. దీంతో అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. దీని ప్రభావం Lakdikapul, Nampally, Khairatabad, Gandhi Bhavan, MJ market, Afzalgunj, Abids, Panjagutta వరకు చూపుతోంది. అసెంబ్లీ సమావేశాలకు అనుగుణంగా ప్రజాభవన్లో కొనసాగుతున్న ప్రజా దర్బార్కు విపరీతమైన ఆదరణ పెరిగింది. తమ వినతులను తెలియజేసేందుకు తెలంగాణలోని నలుమూలల నుండి జనాలు ప్రజాభవన్కు క్యూ కడుతున్నారు. దీంతో బేగంపేటలోని ప్రజాభవన్ బయట ట్రాఫిక్ జామ్ ఏర్పడడం, దాని ప్రభావం వాహనాల రాకపోకలపై విపరీతంగా పడింది. ప్రజాభవన్ నుండి పంజాగుట్ట వరకు క్యూ లైన్లో వినతులు పట్టుకుని ప్రజలు నిలబడడంతో ఆ పరిసర ప్రాంతాల్లో విపరీతమైన ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. నగరంలోని ప్రధాన రూట్లలో ట్రాఫిక్ జామ్కు క్లియర్ చేసి సాధారణ రోజుల మాదిరిగా ట్రాఫిక్ను నియంత్రించడానికి సుమారు 4 గంటలకు పైగా సమయం పట్టింది. అసలే కార్యాలయాలకు వెళ్లే సమయం కావడం, గంటల తరబడి వాహనదారులు ట్రాఫిక్లో చిక్కుకుని ఉండడంతో వాహనదారులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ జామ్లు ఏర్పడకుండా నియంత్రిస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు వాహనదారులు.
హైదరాబాద్లోని పలు ఏరియాల్లో ట్రాఫిక్ స్తంభించిపోయింది. పంజాగుట్ట, సికింద్రాబాద్ రూట్లోనూ అమీర్పేట, హిమాయత్ నగర్ రూట్లో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఓవైపు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు, మరోవైపు ప్రజావాణిలో తమ గోడు చెప్పుకునేందుకు ప్రజలు ప్రజాభవన్కు బారులు తీరడంతో ప్రధాన ఏరియాల్లో ఎక్కడికక్కడే ట్రాఫిక్ స్తంభించింది. దీంతో వాహనదారులు ఎదుర్కొన్న ఇబ్బందులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
హైదరాబాద్లో ఇవాళ ఉదయం నుండే భారీ ట్రాఫిక్ చోటు చేసుకోవడం జరిగింది. ఒకవైపు అసెంబ్లీ, మరొక వైపు ప్రజా దర్బార్కి జిల్లాల నుండి తరలి వచ్చిన తెలంగాణ వాసులతో భారీగా ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం పంజాగుట్ట చౌరస్తా పైన చౌరస్తా దగ్గర ఉన్నాం. పైన ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుండి మనం ట్రాఫిక్ కి సంబంధించిన విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు ఉదయం నుండి కూడా ట్రాఫిక్ భారీగా ఉండడం జరిగింది. ఇప్పుడిప్పుడే ట్రాఫిక్ కొంత క్లియర్ అవుతున్నప్పటికీ ఇప్పుడు మనం చూస్తున్న దారి ఎదురుగా నిమ్స్ నుండి దాదాపు ఖైరతాబాద్ చౌరస్తా మీదుగా పంజాగుట్ట వరకు కూడా ట్రాఫిక్ జాము చోటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇటువైపు ఈఎస్ఐ ఎర్రగడ్డ నుండి మొదలు పెడితే పంజాగుట్ట చౌరస్తా వరకు కూడా ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. ఇటు ప్రగతి భవన్ అంటే ప్రజాభవన్ నుండి మొదలు పెడితే ఇటు పంజాగుట్ట చౌరస్తా వరకు, ఇటు నాగార్జున సర్కిల్ నుండి మొదలు పెడితే పంజాగుట్ట వరకు తీవ్ర ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. ప్రజా దర్బార్కి జిల్లాల నుండి వినతులు ఇచ్చేందుకు వచ్చిన వారితోటి దాదాపు అంటే ప్రజాభవన్ నుండి నాగార్జున సర్కిల్ వరకు కూడా భారీ లైన్ ఒకటి ఉండడం జరిగింది. దీంతో తీవ్ర ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం కొద్ది వరకు ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ సిబ్బంది శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, అటు రైట్ సైడ్ లో మనం చూడొచ్చు, ప్రజా భవన్ నుండి ఇటు పంజాగుట్ట వైపుకు వచ్చే దారి అది మొత్తం కూడా అటువైపు నుండి వాహనాలను ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. అలాగే ఫ్లైఓవర్ మీద మనం చూస్తే ఇంకా ఇటు నాగార్జున సర్కిల్ మీదుగా ఇటు ప్రజాభవన్ వెళ్లే దారి, అది బేగంపేట సికింద్రాబాద్ కు వెళ్లే దారి మొత్తం కూడా ఇంకా వాహనాలతో నిండి ఉన్న పరిస్థితి మనకు కనబడుతుంది. ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఎక్కువగా ఆఫీసులకు వెళ్లే సమయం ఒకవైపు, అలాగే ఇటు ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలకు వెళ్లే వాళ్ళతోటి మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువగా చోటు చేసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇటు అసెంబ్లీ ఒకవైపు, అలాగే ప్రజా దర్బార్ ఒకవైపు, ఈ రెండు ఒకేసారి కొనసాగుతుండడంతో ఈ ట్రాఫిక్ జామ్ అయినట్లుగా అధికారులు అయితే చెప్తున్నారు. ప్రత్యామ్నాయ దారులలో వెళ్లాల్సిందిగా కూడా అధికారులు వాహనదారులకు చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ట్రాఫిక్ ని క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొద్దిసేపటి వరకు కూడా భారీ ట్రాఫిక్ జామ్ చోటు చేసుకోవడం జరిగింది. సమయం గడుస్తున్న కొద్దీ ట్రాఫిక్ ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ట్రాఫిక్ సిబ్బంది. కెమెరామెన్ వెంకట యాదవ్తో రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.
శుక్రవారం కావడంతో ప్రజావాణి కార్యక్రమానికి జనం భారీగా తరలివచ్చారు. ప్రజాభవన్ రెండు వైపులా పెద్ద క్యూ ఏర్పడింది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రజాభవన్ నుంచి నాగార్జున సర్కిల్ వరకు క్యూ లైన్లో నిలబడ్డారు పబ్లిక్. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ప్రజావాణి కోసం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఇక్కడ జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రజావాణి కార్యక్రమంలో తమ సమస్యలు చెప్పుకునేందుకు వేలాదిగా తరలి వస్తున్నారు. ఒకసారి మనం క్యూ లైన్ చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రజాభవన్ దగ్గర నుంచి ప్రజావాణిని వినిపించేందుకు ఈ వైపు మనం క్యూ లైన్ చూస్తున్నాం. ఇక్కడ నుంచి పంజాగుట్ట చౌరస్తా వరకు కూడా క్యూ లైన్ ఉంది. అంటే ఆ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ క్యూ లైన్ ఈ వైపు ఈ విధంగా ఉంటే, మరోవైపు ప్రజాభవన్ కి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ బేగంపేట వరకు కూడా క్యూ లైన్ ఉంది. ఈ ముందు సిగ్నల్ వరకు క్యూ లైన్, అంటే ఈ వైపు ఆ వైపు రెండు వైపులా కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్ ఉంది. దీంతో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆ వెహికల్స్ మీద వస్తున్నారు. ఇటు టూ వీలర్స్ అదేవిధంగా ఫోర్ వీలర్స్ మీద వచ్చి రోడ్డు మీదనే పార్కింగ్ చేస్తున్నారు. కాబట్టి ట్రాఫిక్ కూడా పెద్ద ఎత్తున ఉంది. మార్నింగ్ టైంలో ఆఫీసులకు వెళ్లేటటువంటి వాళ్ళు ఈ రూటు చాలా కీలకమైనటువంటి రూటు. ఇటు హైదరాబాద్ సికింద్రాబాద్ ని కలపడానికి బేగంపేట మీద నుంచి పంజాగుట్ట నుంచి బేగంపేట మీదుగా వెళ్తుంటారు. వాళ్ళందరూ కూడా ఈ రూటు ఒకటే సింగిల్ రూట్ ఉంటుంది. దీంతో ఈ రూట్ నుంచి వెళ్లే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ అయితే మనం ఒకసారి చూడొచ్చు. రోడ్డు మీద పార్క్ చేసినటువంటి వెహికల్స్ ఒకవైపు ఉన్నాయి, క్యూ లైన్ మరోవైపు ఉంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చే వాళ్ళు మరోవైపు ఉన్నారు. ఈ విధంగా ట్రాఫిక్ ఎప్పటికప్పటికి క్లియర్ చేస్తున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే హైదరాబాద్ లో ఆ వివిధ జిల్లాల నుంచి ప్రజావాణికి సంబంధించి ప్రజా దర్బార్ మొదటి వారం నిర్వహించారు. దాన్నే ప్రజావాణిగా మార్చి రెండవ వారం అంటే ఈ శుక్రవారం రోజు నిర్వహిస్తున్నటువంటి దీనికోసం పెద్ద ఎత్తున సమస్యలు చెప్పుకోవడానికి వస్తున్నారు. సింగిల్ గా సమస్యలు చెప్పుకోవడానికి, అదేవిధంగా ఈ సమస్యలు ఆ గ్రూప్ గా అంటే వాళ్ళ కాలనీలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఎప్పటి నుంచో పరిష్కారం కానటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నీ చెప్పుకోవడానికి ఇక్కడికి వస్తున్నామని చెప్తున్నారు. క్యూ లైన్లు అయితే ఒకసారి మనం ఆ చూస్తున్నటువంటి క్యూ లైన్లు ఎంత పెద్ద ఎత్తున ఉన్నాయో కనిపిస్తుంది. ఇక్కడికి తెల్లవారుజామున 2 గంటల నుంచే ఇక్కడికి వచ్చి మేము క్యూ లైన్లలో నిలబడి తమ సమస్య పరిష్కారం ఆ కోసం ఇక్కడికి వచ్చామని చెప్తున్నారు. క్యూ లైన్లో అంటే ఆ పొద్దున్నే 10 గంటల నుంచి ఇక్కడ తమకు సంబంధించినటువంటి ఫామ్స్ తీసుకుంటున్నారని చెప్పినప్పటికీ చాలా మంది వస్తున్నారు. కాబట్టి తెల్లవారుజాము నుంచే వస్తే మేము దగ్గర తొందరగా ఇచ్చి వెళ్ళొచ్చు, మళ్ళీ ఆఫీసులకి తాము వర్క్ చేసేటువంటి ప్లేస్లకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ నుంచి కాకుండా తెలంగాణలో వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు. Vote studio.